ఈ వీడియో సోషల్ మీడియాలో నాలుగు రోజుల నుంచి కూడా వైరల్ గా మారింది అనమాట. ఈ వీడియో గురించి మొదట్లో మాట్లాడవలసిన అవసరం లేదని నేను భావించాను. కానీ తరువాత ఆలోచిస్తే ఇది విద్యారంగానికి సంబంధించింది, పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది. కనుకే ఈ వీడియో పైన మనం మాట్లాడవలసిన అవసరం ఉందని నేను భావించాను. డెబ్బై వేల రూపాయలు శాలరీ తీసుకున్నటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగి లెవెన్ అనే స్పెల్లింగ్ ను రాయలేక ఎలెవెన్ అంటూ రాశాడు. నైన్టీన్ అనే స్పెల్లింగ్ రాయలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో విద్యారంగంలో ఉపాధ్యాయుల నియామకాలలో పాటిస్తున్నటువంటి ప్రమాణాల పైన అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇలాంటి ఉపాధ్యాయుల దగ్గర భవిష్యత్ కోసం చదువుతున్నటువంటి పిల్లలు వాళ్ళ పరిస్థితి ఏంటో అనే దానిపైన ప్రశ్నలు లేవనెత్తున్నాయి. ఈ ఘటన గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా షేర్ చేయండి. ప్రభుత్వ పాఠశాలలంటే నమ్మకాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి ఇలాంటి ఉపాధ్యాయులు తీసుకొస్తున్నారు.